Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో IIIT Bangalore కాలేజ్కి సంబంధించిన అడ్మిషన్ ప్రాసెస్ గురించి తెలుసుకుందాం. JEE main score ద్వారా ఈ కాలేజ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఈ కాలేజ్కి సంబంధించి ఏ ఏ కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నారు, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, అలాగే ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ కంపెనీస్ అనేటివి రిక్రూట్ చేసుకోవడానికి వస్తున్నాయి, స్కాలర్షిప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే college fee structure, application fee ఏ విధంగా ఉంటుంది, అలాగే లాస్ట్ ఇయర్కి సంబంధించిన కట్ ఆఫ్, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. IIIT Hyderabad కాలేజ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వీడియో చేశాను. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి. ఆ వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో దానికి సంబంధించిన కట్ ఆఫ్ అనేది షార్ట్ వీడియో చేశాను. ఆ షార్ట్ వీడియో ఒకవేళ చూడకపోతే చూడండి, మీకు ప్రీవియస్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది IIIT Hyderabad కాలేజ్కి సంబంధించి అని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మనకి బీటెక్ అలాగే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంతకు ముందు వరకు మనకి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కోర్సెస్ మాత్రమే ఆఫర్ చేస్తుండే. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ అంటే మనకి నార్మల్గా 4 years BTech అలాగే 2 years MTech ఉంటుంది కదా, అలా కాకుండా మనకి 5 yearsలో బీటెక్ అండ్ ఎంటెక్ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. దీన్ని ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్ అని అంటారు. సో చాలా మందికి తెలిసే ఉంటుంది ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అంటే ఏంటి అని, తెలియని వాళ్ళకి చెప్పాను. అలాగే ఈ ఇయర్ నుంచి మనకి బీటెక్ ప్రోగ్రామ్ని కూడా ఆఫర్ చేస్తున్నారు. బీటెక్కి సంబంధించి సిఎస్సి, ఈసీఈ అలాగే డిఎస్ఏఐ కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నారు. సిఎస్సి అంటే computer science and engineering, ECE అంటే electronics and communication engineering, DSAI అంటే data science and artificial intelligence course అన్నట్టు. ఇది కాకుండా ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో సిఎస్సి అలాగే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్లో ఈసీఈ 2 కోర్సెస్ని ఆఫర్ చేస్తున్నారు. టోటల్గా 5 కోర్సెస్ అయితే ఉన్నాయి. ఎలిజిబిలిటీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. జేఈ మెయిన్స్లో వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకుని అందులో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో వాటికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ప్రోగ్రామ్కి సంబంధించి మనకి సీట్స్ చూసుకున్నట్టయితే బీటెక్ సిఎస్సిలో 120 సీట్స్ అయితే ఉన్నాయి. అలాగే బీటెక్ ఈసీఈలో చూసుకుంటే 30 సీట్స్ ఉన్నాయి. బీటెక్ డిఎస్ఏఐలో చూసుకుంటే 60 ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ సిఎస్సిలో 30, ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ఈసీఈలో 30. ఓవరాల్గా చూసుకోవచ్చు ఎన్ని సీట్స్ ఉన్నాయనేసి. సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించి చూసుకుంటే చెప్పండి కదా, జేఈ మెయిన్లో వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని మనకి సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్లై చేసేటప్పుడు ఈ 5 కోర్సెస్కి సంబంధించి ప్రిఫరెన్స్ వైజ్గా మీరు ఆర్డర్ వైజ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది అప్లై చేసేటప్పుడు. సో దాని వైజ్గా మీకు సీట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది 26 ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే 3 జూన్ వరకు అప్లై చేసుకోవచ్చు. సో రిపోర్టింగ్ డేట్ వచ్చేసి 18th July అయితే ఉంది. అడ్మిషన్ మనకి 31 జూలై లోపు మనకి క్లోజ్ అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఏమైనా సీట్స్ అనేవి మిగిలితే మనకి స్పెషల్ రౌండ్ కూడా ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా దానికి సంబంధించిన కట్ ఆఫ్ కూడా నేను చెప్తాను, లాస్ట్ ఇయర్ మనకి ఏ విధంగా ఉంది అని చెప్పేసి.
సో అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే 1000 రూపీస్ అయితే ఉంది. ఇక్కడ how to apply అని చూపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే మనకి 26th April రోజు ఇక్కడ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది చూపిస్తుంది. సో 26th April రోజు మనకి అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత నేను దీనికి సంబంధించిన ఇన్ఫో అనేది కమ్యూనిటీ పోస్ట్లో కానీ షార్ట్ వీడియో అయినా చేసి పెడతాను. మీరు ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. స్కాలర్షిప్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఉత్కర్ష్ స్కాలర్షిప్ అయితే మనకి ఉంది. దీనికి సంబంధించి 100% ట్యూషన్ ఫీ వేవర్ అయితే మనకి ఉంటుంది. సో ఇది ఏంటి అంటే ఎవరైతే IIIT బెంగళూరులో జాయిన్ అవుతారో వాళ్ళకి 1000 లోపు ర్యాంక్ ఉండి ఎవరైతే ఉంటారో టాప్ 5 స్టూడెంట్స్కి ఈ ఉత్కర్ష్ స్కాలర్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 4 ఇయర్స్లో జాయిన్ అయినా కానీ 5 ఇయర్స్లో జాయిన్ అయినా కానీ వాళ్ళకి స్కాలర్షిప్ అయితే ఉంటుంది. డీన్స్ లిస్ట్ స్కాలర్షిప్ అన్నట్టు ఇందులో ఏంటి అంటే సో ప్రోగ్రాంలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుండి CGPA అనేది 4 స్కేల్ పైన 3.6 CGPA maintain చేసి ఇంకా అంతకన్నా ఎక్కువ మెయింటైన్ చేస్తే కాలేజ్కి సంబంధించి ఏవైతే స్కాలర్షిప్స్ అవైలబిలిటీ బేస్ చేసుకొని సో ఇంత పర్సంటేజ్ వరకు మనకి కొంతమంది స్టూడెంట్స్కి అయితే ఈ స్కాలర్షిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది వచ్చేసి పర్ ఇయర్కి 50,000 రూపీస్ అయితే ఉంటుంది. ఈ కాలేజ్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కాలేజ్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ చూసుకున్నట్టయితే బీటెక్ ప్రోగ్రామ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్లో పర్ సెమిస్టర్కి 2,30,000 రూపాయలు అయితే ఉంటుంది. అదే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్లో చూసుకున్నట్టయితే 2,76,000 రూపాయలు అయితే ఉంటుంది పర్ సెమిస్టర్. ఓవరాల్గా చూసుకుంటే 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యేలోపు ఫీజు అనేది 20,24,000 రూపాయలు అయితే ఉంటుంది. అదే ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్లో పర్ సెమిస్టర్కి 2,30,000 రూపాయలు ఉంటుంది. థర్డ్ అండ్ ఫోర్త్ ఇయర్లో పర్ సెమిస్టర్కి 2,76,000 రూపాయలు ఉంటుంది. ఫిఫ్త్ ఇయర్లో చూసుకున్నట్టయితే పర్ టర్మ్ అంటే అట్ సేమ్ పర్ సెమిస్టర్కి 3,04,000 రూపాయలు అయితే ఉంటుంది. ఓవరాల్గా 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యేలోపు ఫీజు అనేది 26,32,000 రూపాయలు అయితే ఉంటుంది. హాస్టల్కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి క్యాంపస్లోనే హాస్టల్ అయితే ఉంటుంది. అంటే క్యాంపస్కి సంబంధించిన హాస్టల్లోనే మనం స్టే చేయాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. సో వాటికి సంబంధించిన అమౌంట్ చూసుకున్నట్టయితే హాస్టల్కి సంబంధించి పర్ సెమిస్టర్కి 39,000 రూపాయలు అయితే ఉంటుంది. సో క్యాటరింగ్ అండ్ ఫుడ్ సర్వీసెస్కి సంబంధించి పర్ సెమిస్టర్కి 28,800 రూపాయలు అయితే ఉంటుంది. ఇది కాకుండా మెడికల్ ఇన్సూరెన్స్కి సంబంధించి పర్ ఇయర్కి 2,000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అది కాకుండా వన్ టైం లైబ్రరీ డిపాజిట్ మనం జాయిన్ అయినప్పుడు 4,000 రూపాయలు అయితే పే చేయాలి. కాషన్ డిపాజిట్ వచ్చేసి మనకి 15,000 రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇది మనకి ఫైనల్గా అయిపోయినప్పుడు రీఫండ్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది కాలేజ్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ అన్నట్టు. IIIT Bengaluru కాలేజ్కి సంబంధించి ప్రీవియస్లో మనకి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా, వాటికి సంబంధించిన కట్ ఆఫ్ మీరు చూసుకోవచ్చు. సిఎస్సి ఈసీఈ కంబైన్ చూసుకున్నట్టయితే 8,000 వరకు అయితే కట్ ఆఫ్ అయితే ఉంది. అదే ఈసీఈకి చూసుకున్నట్టయితే 10,500 అయితే ఉంది. సిఎస్సికి సంబంధించి స్పెషల్ రౌండ్ కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే సీట్స్ అనేవి ఒకవేళ ఏమైనా మిగిలితే మనకి మళ్ళీ రౌండ్ అయితే కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి కట్ ఆఫ్ చూసుకుంటే 9,545 అయితే ఉంది. ఈసీఈకి సంబంధించి చూసుకుంటే 13,669 అయితే కట్ ఆఫ్ అనేది ఉంది. ఈ కాలేజ్కి సంబంధించి కమిటీస్ చూసుకున్నట్టయితే alumni committee, food committee, sports committee, Anubhava committee, branding committee, confluence, అలాగే ప్లేస్మెంట్స్ కమిటీస్ అయితే ఉన్నాయి. అలాగే క్లబ్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే the robotics club, 8 bit, అకియం, ఆక్ష్, literature club, movies club, art club, dance club, GDSC, debate club, leaning club, camp, symphony, Parvaz, gents club, Chayachitra ఇలా క్లబ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇటు స్టడీతో పాటు మనం కరికులర్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. క్యాంపస్కి సంబంధించి కూడా చూసుకోవచ్చు. Smart class rooms with high speed data networks, WiFi enabled campus, అలాగే 24x7 security, boys and గర్ల్స్కి separate hostel rooms, solar power panels, అలాగే outdoor activities like jogging, cricket, football, basketball, volleyball, lawn tennis, throwball. Indoor యాక్టివిటీస్లో చూసుకుంటే badminton, table tennis, carroms, chess ఇలా మనకైతే క్యాంపస్కి సంబంధించి చూసుకోవచ్చు. స్టూడెంట్ అచీవ్మెంట్స్కి సంబంధించి కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఫస్ట్ ప్లేస్కి సంబంధించి లైక్ చాలా వరకు చూసుకుంటే ఛాంపియన్షిప్లో కానీ, హ్యాకథాన్స్లో కానీ, ఒలింపియాడ్లో కానీ, అలాగే క్లబ్స్కి సంబంధించి వేరే వేరే కాలేజెస్లో కొన్ని హ్యాకథాన్స్ కానీ ఇట్లా కండక్ట్ చేస్తుంటారు. వాటికి సంబంధించి వీళ్ళు ఫస్ట్ ప్లేస్లో రావడం జరిగింది. మాక్సిమం చూసుకున్నట్టయితే అచీవ్మెంట్స్ అనేవి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. ప్లేస్మెంట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంటిగ్రేటెడ్ ఎంటెక్కి సంబంధించి మనకి హైయెస్ట్ యావరేజ్ మీడియం ప్యాకేజ్ అయితే ఇచ్చారు. సిఎస్సికి సంబంధించి 65 lakhs అయితే హైయెస్ట్ ప్యాకేజ్ ఉంది. యావరేజ్ చూసుకుంటే 35 lakhs అయితే ఉంది. మీడియం చూసుకున్నట్టయితే 27,30,000 రూపీస్ అయితే ఉంది. అదే ఈసీకి సంబంధించి చూసుకుంటే హైయెస్ట్ వచ్చేసి 65 lakhs అయితే ఉంది. యావరేజ్ 29.6 అయితే ఉంది. మీడియం వచ్చేసి 23 lakhs. అలాగే ఎంటెక్కి సంబంధించి కూడా ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద. ఇది కాకుండా ఇంటర్న్షిప్కి సంబంధించి చూసుకుంటే హైయెస్ట్ వచ్చేసి ఇంటిగ్రేటెడ్ ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్కి వచ్చేసి 2 lakhs rupees అయితే ఉంది. అదే యావరేజ్ 81,000, మీడియం వచ్చేసి 87,500 రూపీస్ అయితే ఉంది. అదే ఈసీఈకి సంబంధించి చూసుకుంటే 1,28,000 హైయెస్ట్ ఉంది స్టైఫండ్ అనేది. అదే మీడియం చూసుకుంటే 45,000 రూపీస్ అయితే ఉంది. అలాగే ఎంటెక్కి సంబంధించి డీటెయిల్స్ కూడా మీరు చూసుకోవచ్చు. రిక్రూటింగ్ కంపెనీకి సంబంధించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్టయితే Infosys, Accenture, Amazon, American Express, Cisco, IBM ఇలా మనకి చాలా కంపెనీస్ నేమ్స్ ఉన్నాయి. MathWorks, Morgan Stanley, Directi, Walmart Labs, AMD, Microsoft, Morgan Stanley, Qualcomm, Samsung, Walmart, SAP, Paytm, Flipkart, LinkedIn ఇలా చాలా కంపెనీస్ అయితే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ని హైర్ చేసుకోవడానికి వచ్చాయి. ఆ కంపెనీస్ లిస్ట్ అంతా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అలాగే ప్రీవియస్ ఇయర్కి సంబంధించి కూడా మనకి ఏ కంపెనీస్ వచ్చాయని చెప్పేసి మనకి క్లియర్గా ఇచ్చారు. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా చెక్ చేసుకోండి. లైక్ మీరు కూడా ఇలా సెర్చ్ చేస్తే మీకు కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా కనిపిస్తుంది. క్యాంపస్కి సంబంధించి కూడా మీరు చూసుకోవచ్చు. కొన్ని ఫొటోస్ అనేటివి చూపిస్తున్నాను, ఎలా ఉంటుంది మనకి క్యాంపస్ లోపల అని చెప్పేసి మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇంటర్ కంప్లీట్ అయ్యి jee mains రాసి క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. సో వాళ్ళకి ఒకవేళ కాలేజ్కి సంబంధించి సపరేట్గా అప్లై చేసుకోవాలని తెలియకపోతే వాళ్ళు అప్లై చేసుకుంటారు. మనకి జోసా ద్వారా అన్ని కాలేజెస్కి సంబంధించి కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. IIIT Bangalore, IIIT హైదరాబాద్కి సంబంధించి మనం సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. IIIT Hyderabad కాలేజ్కి సంబంధించి ఆల్రెడీ వీడియో చేశాను. సో దానికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అలాగే దానికి సంబంధించిన కట్ ఆఫ్ అనేది షార్ట్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు చెక్ చేస్తే కనిపిస్తుంది. ఏదైనా ఈ కాలేజెస్కి సంబంధించిన అప్డేట్స్ అనేటివి ఉంటే కమ్యూనిటీ పోస్ట్లో కానీ షార్ట్స్లో కానీ వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను.
మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మీకు ఈ అడ్మిషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే మనకి క్యాంపస్కి సంబంధించి ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంది, మీరు చూసుకోవచ్చు. మీకున్న డౌట్స్ అనేటివి వీళ్ళకి కాల్ చేసి మీరు క్లియర్ చేసుకోవచ్చు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా, లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా ఎవరైతే ఇన్ఫర్మేషన్ కోసం యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియోని యూట్యూబ్ ఇంకా ఎక్కువగా సజెస్ట్ చేస్తుంది. అలాగే మన ఛానల్లో చూసుకున్నట్టయితే జాబ్ పోర్టల్స్ ఏవైతే ఉన్నాయో లింక్డ్ఇన్, ఇండీడ్, హైరెక్ట్ ఇలాంటి జాబ్ పోర్టల్స్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి వీడియోస్ చేయడం జరిగింది. ఇవి కాకుండా ఎంబీఏకి సంబంధించి, అలాగే ఎంఎస్సికి సంబంధించి లైక్ జామ్ ఎగ్జామ్, అలాగే క్యాట్ ఎగ్జామ్కి సంబంధించి ఇలాంటి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అలాగే కోడింగ్కి సంబంధించి కూడా ఒకవేళ మీకు క్లాసెస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి అంటే వాటికి సంబంధించి వీడియోస్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. ఒకవేళ వాటికి సంబంధించి మీకు వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, వాటికి సంబంధించి కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.